అయ్యప్ప స్వాముల గిరి ప్రదర్శనలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. తెలంగాణ పవిత్ర పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము మరియు అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో గిరి ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ గిరి ప్రదర్శనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యాదగిరిగుట్ట దేవస్థానము వారు ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా అయ్యప్ప స్వాములచే గిరి ప్రదర్శన కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది అయ్యప్ప స్వామి మాలాధరణ భక్తులు గిరి ప్రదర్శనలో పాల్గొన్నారు. ఉదయం ఐదు గంటలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అయ్యప్ప స్వాముల గిరి ప్రదర్శనని ప్రారంభించారు. వేలాది మంది స్వా అయ్యప్ప స్వామి భక్తులు లక్ష్మీ నరసింహ స్వామి గోవింద స్వామి శరణమయ్యప్ప అంటూ మహా గిరి ప్రదర్శనలో పాల్గొన్నారు. గిరి ప్రదర్శనలో పాల్గొన్న భక్తులకు నేరుగా గర్భాలయ దర్శనాన్ని కల్పించారు. ఆలయ అధికారులు వచ్చే స్వాములకు కూడా స్వామివారి లడ్డు ప్రసాదాన్ని ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆలేరు ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వ విప్ మాట్లాడుతూ, రాష్ట్ర నలుమూలల నుండి అయ్యప్ప మాల వేసుకొని భక్తులు వేలాది సంఖ్యలో యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి గిరి ప్రదర్శనలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, సంతోషంగా ఉందని తెలిపారు.
మండల దీక్ష తీసుకొని నలభై ఒక్క రోజులు కఠినమైన దీక్షతోటి, చెప్పులు లేకుండా నల్ల దుస్తులతోటి, ఒక పూట భోజనంతో, ఇరవై నాలుగు గంటల నామస్మరణ, అయ్యప్ప నామస్మరణతోటి మా కుటుంబం బాగుండాలి, మా ప్రాంతం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, హరిహర పుత్రుడు అయ్యప్ప ఆశీర్వాదంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి కఠిన దీక్ష చాలా అద్భుతం. ఏదైతే మనలో ఉన్నటువంటి కఠిన నియమాలు పాటిస్తూ పది మందికి ఆదర్శంగా ఏదైతే శబరిమల ఉన్నటువంటి అయ్యప్పను చూడనటువంటి వాళ్లకు మీలోనే అయ్యప్ప చూపిస్తున్న మా స్వాములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ యాదగిరి దేవస్థానం వారు వాళ్ళ స్టాఫ్ కూడా అద్భుతంగా పోయిన సంవత్సరం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ప్రత్యేకంగా రాష్ట్ర నలుమూలలు కూడా అయ్యప్ప స్వాములతోటి ఈ ప్రాంతం అంతా ఇంకా పుణ్యక్షేత్రం రాష్ట్ర నలుమూలలా కీర్తించే విధంగా మండల దీక్ష స్వాములతోటి ఒకరోజు పెద్ద ఎత్తున ఈ స్వాముల స్వాములతోటి గిరి ప్రదక్షిణ చేపట్టినటువంటి ఆలయ సిబ్బందికి, రాష్ట్ర నలుమూల వచ్చినటువంటి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సంబంధిత పోలీసు అధికారులు కూడా ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నందుకు పోలీస్ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.